చ
తీర్మానం చేసి కేంద్రాన్ని పంపించారు.
చట్టబద్ధత. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆ పని చేస్తున్నారు కాబట్టి ఇవ్వచ్చు వీళ్ళు స్థలాలు.
హ్మ్. అవును. హ్మ్.
కాకపోతే అంత డబ్బులు వస్తాయా లేదా అంటే ప్రస్తుతానికైతే కొనేవాళ్ళు లేరు, భవిష్యత్తులో ఏమన్నా కొంటారేమో చూడాలి.
హ్మ్. హ్మ్. కానీ అంటే ఆహ్, రైతులు సిద్ధంగా లేకపోతే ఇంకా నెక్స్ట్ భూ సమీకరణకి ఏమైనా దిగుతారా సార్? జరుగుతదా? నలభై నాలుగు వేల ఎకరాలు సేకరించడానికి? ఇవ్వకపోతే ఇచ్చేస్తారా?
చేసేస్తారండి వీళ్ళు, వాళ్ళ చేతిలో భయపెట్టి ఎలాగ అంటే ప్రేమగా తీసుకుంటున్నట్టు చెప్పి ఎలా భయపెట్టాలో వాళ్ళకి తెలుసు. ఇంతకుముందు కూడా తీసుకోగలిగారు వాళ్ళు.
హ్మ్.
ఓ ప్రేమతో ఇచ్చినటువంటి వాళ్ళు ముప్పై శాతము, భయంతో ఇచ్చినటువంటి వాళ్ళు నలభై శాతము,
అవును. హ్మ్.
కన్ఫ్యూజన్తో ఇచ్చినటువంటి వాళ్ళు మిగతా శాతం. అప్పుడు కూడా మీరు గుర్తు తెచ్చుకుంటే అప్పుడు బయటకు వచ్చి కొంతమంది మాట్లాడారు కూడా.
అవును. హ్మ్.
ఆ తర్వాత వాళ్ళే మళ్ళీ ఉద్యమించారు, మా ప్రాంతం బాగోట్లేదు, నాశనం చేస్తున్నాడు jagan.
హ్మ్. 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 అవును.
కాబట్టి ఎప్పుడు అంటే రాజకీయం అన్నటువంటిది ఎలా చేయాలో ఆ చాణక్య నీతి తెలుగుదేశానికి బాగా తెలుసు, చేసుద్ది అది
హ్మ్. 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 కానీ కానీ ఈ నిజంగా ఈ ఐకానిక్ టవర్స్ నిర్మాణం ఇవన్నీ పూర్తయిపోతే మూడేళ్లలో పూర్తి చేస్తామంటున్నారు. ఆహ్, ఇదే రేపొద్దున్న ఆహ్, టీడీపీ భవిష్యత్తుకో లేదంటే కూటమి రాజకీయ భవిష్యత్తుకో ఇవే ఒక ప్రధాన కారణం అవుతాయా మళ్ళీ అధికారంలోకి రావడానికి? దీన్ని చూసి ప్రజలు ఓట్లేసే అవకాశం ఉంటదా?
ఖచ్చితంగా ఉంటుంది. డెవలప్మెంట్ కళ్ళెదురుగుండా కనబడుతున్నప్పుడు ఇదొద్దు ఇక్కడతో ఆపేద్దామని ఎవరైనా కోరుకుంటారా? ఇంకోటి అది jaganకి మైనస్ కూడా, ఎందుకంటే jagan అప్పుడు ఆపాడు కాబట్టి అది కట్టలేదు, కట్టనివ్వలేదు అన్నటువంటిది.
హ్మ్. హ్మ్.
రెండోది వచ్చేటప్పటికి ఈ క్వాంటమ్ సిటీ అని వీళ్ళు చెప్తున్నది ఏదో అది సక్సెస్ అయితే క్వాంటమ్ వ్యాలీ, అది తర్వాత అక్కడ ఇప్పుడు ఎడ్యుకేషన్ హబ్ కిందకు మార్చారు, అనేక విద్యా సంస్థలు వస్తున్నాయి.
హ్మ్. క్వాంటమ్ వ్యాలీ. హ్మ్. హ్మ్. అవును.
మెడికల్